మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నదే ఆయన టార్గెట్ why not 175. మరోసారి సిద్ధం సభలో ఆ లక్ష్యాన్ని గుర్తు చేశారు. కార్యకర్తలకు, నాయకులకు, వైసీపీ శ్రేణులకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్క స్థానం కూడా తగ్గడానికి వీలు లేదు అంటూ ఒక అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఎవరెవరికి ఎటువంటి మేలు జరిగింది, ప్రతి కుటుంబానికి, ప్రతి గడప గడపకు వెళ్ళి వాళ్ళని గుర్తు చెయ్యాలి అంటూ ఇప్పటికే 6 జాబితాలో అభ్యర్థులు దాదాపు 68 మంది వరకు ఒక క్లారిటీ వచ్చేసిన నేపథ్యంలో వాళ్ళందరినీ అలర్ట్ చేశారు, వాళ్ళందరికీ అల్టిమేటం జారీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పథకాలను గుర్తు చేయడం, వాళ్ళకి జరిగిన లబ్ధిని కూడా గుర్తు చేయడం, వాళ్ళకి వైసీపీ చేకూర్చిన ప్రయోజనాన్ని గుర్తు చేస్తేనే మళ్ళీ అధికారంలోకి రాగలము అంటూ డైరెక్ట్గానే నేరుగానే ప్రస్తావించారు. అంటే ఆయన టార్గెట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో తగ్గడానికి వీలు లేదంటున్నారు. చాలా గట్టిగా చెప్పారు, ఒక్క స్థానం కూడా తగ్గడానికి వీల్లేదు, 175 నియోజకవర్గాల్లో గెలుపు తమదే కావాలి అనేది. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందో చూద్దాం.